Hello everyone, this is Dr. Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం what is the connection between hypothyroidism and PCOS? Hypothyroidism ఒక hormonal disorder, PCOS hormonal disorder. Hypothyroidism ovaries ని ఎఫెక్ట్ చేస్తుంది, PCOS ovaries ని ఎఫెక్ట్ చేస్తుంది. hypothyroidism ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని కాజ్ చేస్తుంది, PCOS ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని కాజ్ చేస్తుంది. hypothyroidism హైపర్ ఆండ్రోజెనిజం ఇండైరెక్ట్ గా కాజ్ చేస్తుంది, PCOS హైపర్ ఆండ్రోజెనిజం ని కాజ్ చేస్తుంది. సో ఇవన్నీ common features of hypothyroidism and PCOS. But connection ఏంటి అని అంటే hypothyroidism ఉన్న వాళ్ళకి PCOS ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది ఒకటి. రెండు, hypothyroidism ఉన్న వాళ్ళు PCOS ఆల్రెడీ సఫర్ అవుతూ ఉండుంటే కనుక దాన్ని మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ PCOS ఉన్న వాళ్ళు సరిగ్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయకపోతే hypothyroidism కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు ఇంటర్ రిలేటెడ్ అనమాట. సో ఎలా ఇంటర్ రిలేటెడ్, ఎలా ఈ hypothyroidism అనేది ఈ మెన్సెస్ ప్రాబ్లమ్ ని క్రియేట్ చేస్తుంది అనేది కూడా క్లియర్ గా తెలుసుకుందాం. సో రెండిట్లోనూ కామన్ క్యారెక్టరిస్టిక్స్ ఫస్ట్ మాట్లాడుకుని తర్వాత ఎలా కాజ్ చేస్తుంది అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ కనుక మీకు చూస్తున్నట్లయితే ఈ డయాగ్రామ్ మనం మ్యాథ్స్ లో చాలాసార్లు చూసుంటాం, ఓకేనా? సో ఇది ఏంటంటే PCOS లో కామన్ ఫీచర్, ఇది hypothyroidism లో కామన్ ఫీచర్. ఈ రెండిట్లోని కామన్ ఫీచర్స్ ఇక్కడ ఉన్నాయి, ఓకేనా? సో PCOS లో ఏమేమి ఉంటాయి? యాక్నే ఉంటుంది కామన్, హిర్సుటిజం అంటే అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది, ఇది కామన్. మళ్ళీ hypothyroidism, hypothyroidism అంటే సబ్ క్లినికల్ hypothyroidism కూడా. సబ్ క్లినికల్ hypothyroidism అంటే ఏంటి? మన TSH level అనేది 5 కన్నా ఎక్కువ, 6 కన్నా తక్కువ లేదు అని అంటే ప్రాపర్ hypothyroidism చేంజెస్ ఏవి రాలేదు, జస్ట్ మార్జినల్ లెవెల్లో ఉంది. T3 TSH మరీ పడిపోలేదు, అంటే పడ్డాయి కానీ మరీ కిందకు పడిపోలేదు, అంటే మరీ లో లెవెల్కి వెళ్ళిపోలేదు, మిడ్ రేంజ్ లో మెయింటైన్ అవుతున్నాయి, అంటే లోవర్ రేంజ్ మార్జిన్ లో మెయింటైన్ అవుతున్నాయి అనే దాన్ని సబ్ క్లినికల్ అని అంటాం. అంటే ఫుల్లీ ప్రూవన్ కాదు, అంటే ఫుల్లీ సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవ్వవు అనమాట. సో సబ్ క్లినికల్ వాళ్ళు and also proven or clinically diagnosed hypothyroidism ఉన్న వాళ్ళు ఇద్దరు సఫర్ అయ్యేవి ఏంటి? కాన్స్టిపేషన్ కామన్ ప్రాబ్లం, మయాల్జియా ఊరికే ఒళ్ళు నొప్పులు రావడము, ఇంటాలరెన్స్ టు కోల్డ్ చలికి వణికిపోవడం, అంటే చలిని ఇంటాలరేట్ అనేది చేయలేరు అనమాట. చలికాలం వచ్చినా వీళ్ళకి సిమ్టమ్స్ డెవలప్ అయిపోతూ ఉంటాయి, ఏసీ గాలికి కోల్డ్, కాఫ్, ఊరికే సిక్ అయిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా sub clinical or clinical hypothyroidism లో ఉంటాయి. చాలా మంది PCOS ఉన్న వాళ్ళు సబ్ క్లినికల్ hypothyroidism తో సఫర్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళ TSH level అనేది 5 దాటిపోతుంది, బట్ అంతే రేంజ్ లో మనకి T3 T4 అనేది డౌన్ ఫాల్ కనిపించదు, మార్జినల్ డౌన్ ఫాల్ అనేది కనిపిస్తుంటుంది. సో నాకు థైరాయిడ్ అనేది లేదు కదండి, మరీ జస్ట్ 1-2 పాయింట్లు తక్కువ ఉంది, 1-2 పాయింట్లు ఎక్కువ ఉంది అని అనుకుంటారు తప్ప ఈ 1-2 పాయింట్లు కూడా బాడీలో PCOS ఉన్న వాళ్ళలో చాలా ఎఫెక్ట్ అనేది క్రియేట్ చేస్తాయి. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇద్దరిలోనూ కామన్ ఫీచర్స్ ఏంటి? hypothyroidism, మీకు పీరియడ్ ఇర్రెగ్యులర్ అంటే ఫస్ట్ థింగ్ అనుకున్నారు, అమ్మ నాకు PCOD వచ్చేసింది, నాకు PCOS వచ్చేసింది అని అనుకుంటారు. బట్ గుర్తుపెట్టుకోండి, hypothyroidism లో కూడా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రుయేషన్ అనేది కామన్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. So menses irregular, hypothyroidism, PCOS రెండిట్లోనూ ఉంటాయి. లావ్ అవ్వడం రెండిట్లోనూ ఉంటుంది. ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు కలగకుండా చేస్తాయి.
ఫెటిగ్ అంటే నీరస పడిపోవడము, తర్వాత మూడ్ స్వింగ్స్, లో మూడ్, ప్రతిదానికి డిప్రెస్డ్గా ఊరికి ప్రతిదానికి ఏడుపు రావడం, ప్రతిదానికి నీరస పడిపోవడం, ఇలాంటివి కనిపిస్తుంటే హెయిర్ ఫాల్ కూడా రెండిట్లోనూ కనిపిస్తుంటుంది. మీరు కనుక ఈ కామన్ ఫీచర్స్ సఫర్ అవుతూ ఉండుంటే PCOSకి ఎలా హార్మోన్ ప్రొఫైల్ యూఎస్జీ చేయించుకుంటామో అలాగే థైరాయిడ్ ప్రొఫైల్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. థైరాయిడ్ ప్రొఫైల్ ఎప్పుడు చేయించుకోవాలి? తినకుండా మార్నింగ్ లెగ్సిన వెంటనే చేయించుకుంటే మచ్ బెటర్ రిజల్ట్ వస్తుంది. ఫాస్టింగ్లో చేయించుకుంటే కరెక్ట్గా రిజల్ట్ వస్తుంది. చాలా మంది ఫుడ్ తోటి ఏమి వేరీ అవ్వదు అని అంటారు, కానీ ఫాస్టింగ్ చేయించుకున్నప్పుడు క్లియర్ రిజల్ట్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. మీరు కనుక hypothyroidism, PCOS, PCOD, female reproductive organ diseases ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి 2 kinds of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అండ్ రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి Medicine అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అండి. ఇది గుర్తుపెట్టుకోండి. హాలిడేస్ అవన్నీ తీసేసి బిజినెస్ డేస్ కౌంట్ చేసుకోండి. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మనకి టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఆఫ్ మెడికేషన్ అనేది మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ PCOS కానీ PCOD కానీ ఎండోమెట్రియోసిస్ కానీ లేదు అని అంటే fibroids, bulky uterus, dysmenorrhoea, cervical erosion ఇట్లాంటి కేసెస్ అన్నిట్లోనూ మనకి మంచి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అంటే లైక్ ఎలాంటి డౌట్స్ ఉన్నా క్వశ్చన్స్ ఉన్నా వాటిని ఆన్సర్ చేయడం జరుగుతుంది. మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. సో ఈ టాపిక్ అంతా విన్నారు కదండి. hypothyroidism ఎలాగ PCOS ని ఎఫెక్ట్ చేస్తుంది, ఎలాగ ట్రిగర్ చేస్తుంది, ఎలా మెయింటైన్ చేస్తుంది, ఎలాగ దీనివల్ల ఇర్రెగ్యులర్ మెన్సెస్ క్రియేట్ అవుతాయి, ఎలాగ దీనివల్ల ఫర్టిలిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది, హైపర్ ఆండ్రోజెనిజం ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ టాపిక్ లో డిస్కస్ చేసుకున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి లేదంటే ఇంకా ఏమైనా క్లారిఫికేషన్ కావాలి అని అనుకుంటే మేము ఆల్రెడీ డిస్ప్లే చేసిన నెంబర్ మీద మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇంకేమైనా ఇష్యూ గురించి డౌట్స్ ఉన్నాయి లేదంటే ఇంకేదైనా కొత్త టాపిక్స్ మీకు కావాలని అనుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము చూసుకుని దానికి తగిన విధంగా వీడియోస్ చేయడం కూడా జరుగుతుంది. So meet you all guys in the next video. Thank you.
Fidicus Homeopathy.